Welcome to N R news. Tirupati జిల్లా సూళ్లూరు నియోజకవర్గంలోని YSRCP MLA అభ్యర్థి అయినటువంటి సంజీవయ్య ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. జరగబోయే ఎన్నికల్లో ఆయనను మరియు తిరుపతి ఎంపీ అభ్యర్థి నుండి గురుమూర్తి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలు సుఖముఖతం ఉన్నారని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి సీఎం కావాలని అన్నారు.
అభిమానులకి, శ్రేయోభిలాషులకి, ప్రజలకి అందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా సహకరించేసినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలవాల్సిన అవసరం ఉంది.
టీవీ నైన్ బాగా
కారణం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో పేదవాడికి మేలు జరుగుతుంది. ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులు చదువుకోవాలన్నా, రైతు సంతోషంగా వ్యవసాయం చేయాలన్నా, మహిళా సాధికారత రావాలన్నా, పేదవారి ఆరోగ్యం కుదుటపడాలన్నా, వాళ్ళ ఆరోగ్య విషయంలో భరోసా కావాలన్నా, వీటన్నిటికీ జవాబు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండడం మాత్రమే.
అబ్బాయి హెచ్ఎం ఇంకా డౌన్ చేయి, ఆరో డౌన్ చేయి, ఇంకా ఆరో డౌన్ చేయి. కనిపిస్తుంది, ఆడ పెడితే అటు కనిపిస్తుంది, సైడ్ పెట్టుకో.
ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో అద్భుతంగా పాలన సాగిస్తున్నారు. అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, అన్ని కార్యక్రమాలు, హాస్పిటల్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్ది ఈరోజు వైద్యానికి పేదవాడికి డోకా లేకుండా ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి వైద్యం అందించే కార్యక్రమం, అర్బన్ హెల్త్ సెంటర్లు, పిహెచ్సిల్ని బాగు చేయడం, దాంతోపాటు పేద విద్యార్థులను చదివించేదాన్ని.
రాజా డౌన్ తల.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్యకి, వైద్యానికి, వ్యవసాయానికి, మహిళా సాధికారికి ఈ నాలుగు విషయాల్లో అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. మరి పాఠశాల మనం చూస్తున్నాం, పాఠశాలలో నాడు నేడు కార్యక్రమం ద్వారా పాఠశాలని అద్భుతంగా తీర్చిదిద్ది మౌలిక వసతులన్నీ ఏర్పాటు చేసి, మరి స్కూల్లో కావాల్సినటువంటి టీచర్లను ఏర్పాటు చేసి, సబ్జెక్ట్ టీచర్లను ఏర్పాటు చేసి పిల్లలకి ఇంగ్లీష్ విద్య, కార్పొరేట్ తరహాలో ఇంగ్లీష్ విద్య అందిస్తున్న ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి నమ్ముతున్నారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు విద్య మాత్రమే, చదువు మాత్రమే పేదవాడి తలరాతను మారుస్తుంది. ఆ పేదవాడి తలరాతను మార్చేదానికి పేద బిడ్డని చదివిస్తానని జగన్మోహన్ గారు చెప్తుంటే, చంద్రబాబు నాయుడు ఏమో పేదవాళ్ళు ఎందుకు చదువుకోవాలి, అసలు ఇంగ్లీష్ విద్య వాళ్ళకి ఎందుకు, వాళ్ళు పనివాళ్ళు, వాళ్ళు పనివాళ్ళుగానే ఉండాలి అని ఒక దుర్మార్గమైన ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు నడుస్తున్నారు.
ఈ సైడ్ పెట్టు, లేదంటే డౌన్ చేయి. ఒక్కడే పైన పెడేస్తే అర్థం కాదు ఇవన్నీ.
మరి జగనన్న ప్రతి పేద విద్య విద్యార్థిని గొప్పగా చదివించి దేశ విదేశాల్లో ఏ మూలకపోయినా గొప్పగా ఆంధ్ర రాష్ట్ర విద్యార్థులు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, యువత ఉండాలన్న ఆలోచన.
అలాంటి ముఖ్యమంత్రి గారిని కాపాడుకుని, అలాంటి ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసే బాధ్యతని
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జగన్. సంజీవయ్యకే, సంజీవయ్యకే, సంజీవయ్యకే.
జగన్ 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 జగన్.